గుమ్మడి సొర, ఈ పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? దీన్ని గుమ్మడికాయ ఆకారంగా ఉంటుంది కాబట్టి గుమ్మడి సొర అంటారు. సొరకాయలు చాలా షేపుల్లో ఉంటాయండి. పొడవుగా ఉంటాయి, కొన్ని లావుగా ఉంటాయి, కొంచెం పొట్టిగా ఉంటాయి, కొన్ని పొడవుగా కూడా ఉంటాయి. అయితే మార్కెట్లో మనకు దొరికేటువంటి సొరకాయ లైట్ గ్రీన్గా ఉండి కొంచెం పొడవుగా ఉంటాయి. అవి హైబ్రిడ్ టైప్ రకం. నాటు రకం సొర అయితే గ్రీన్గా ఉంటుంది, లావుగా ఉంటుంది, పొడవుగా కూడా ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో చూపించాను నేను. ఏ రకం సొరకాయ అయినా కానీ పింద దశలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకుంటే ఈ దోమకాట కానీ, ఈ పొడవటం కానీ, పక్షులు పొడవటం కానీ ఇటువంటి డ్యామేజ్ కాకుండా చూసుకుంటే చాలా బాగుంటుంది. అయితే మార్కెట్లో ఇలా రౌండ్గా ఉన్నటువంటి గుమ్మడి సొర అనేది ఎప్పుడు మీరు చూసి ఉంటారు, చాలా అరుదుగా దొరుకుతుంది. నేనైతే ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే ఈ గుమ్మడికాయ షేపులో ఉన్నట్టు సొరకాయ చాలా రుచికరంగా ఉంటుంది. కాపు తక్కువ వలన మార్కెట్లో దొరకదు. ఇంకా దీన్ని హరిదాసులు సంక్రాంతిలో తలపై పెట్టుకుని ఉంటారు చూసారా, ఆ షేపులో ఉంటుంది. దీన్ని చూసినట్టయితే రౌండ్గా గుండ్రంగా ఉండి గుమ్మడికాయ ఆకారంలాగా ఉంటుంది. దీన్ని క్లాత్ కట్టి జాగ్రత్త తీసుకోవటం జరిగింది. ఇంక ఈ సొర విషయానికి వస్తే 100 లీటర్స్ కెపాసిటీ ఉన్నటువంటి డ్రమ్ముల్లో మట్టి మిశ్రమం చక్కగా కలిపి నాటడం జరిగింది. ఒక 20 రోజులు దాటిన తర్వాత దీంట్లో వర్మి కంపోస్ట్ కానీ, లేకపోతే వేరే చెక్కపిండి కానీ, ఇంకొక 10 రోజుల తర్వాత కిచెన్ కంపోస్ట్ కానీ ఇలా వరుసగా వేసుకుంటూ వెళ్ళటం జరిగింది. దీన్ని కాండం కనుక చూసినట్టయితే మనకు అర్థమైపోతుంది, చాలా బలంగా వచ్చింది. ఆకులు కూడా చాలా పెద్ద పెద్ద ఆకులు వచ్చేసి చూడటానికి చాలా భయంకరంగా పెరిగిందన్నమాట. అంత భయంకరమైనటువంటి ఆకులు వచ్చాయన్నమాట. వేరు వ్యవస్థ బాగా ఉన్నప్పుడు, కాండం దృఢంగా ఉన్నప్పుడు, పెద్ద పెద్ద ఆకులతో గ్రోత్ చాలా బాగుంటే ఇది ఒక నిదర్శనం ఆరోగ్యంగా మొక్క పెరుగుతున్నట్టుగా. దాన్ని బట్టి మన కాపు కూడా బాగా ఆరోగ్యమైన కాపు వస్తుంది. ఉదాహరణకి ఈ చెట్టు తీగ జాతిది కాబట్టి పందిరెక్కించాము. తీగ ఎక్కేంత వరకు కూడా ఈ కాండం అంటే తీగ ఎంత లావుగా ఉంది, ఎంత దృఢంగా ఉంది మీరు ఒకసారి చూడొచ్చు. పైకెక్కి పందిరెక్కేంత వరకు కాస్త సపోర్ట్ ఇస్తే తర్వాత ఏ రకమైన కట్టడాలు లేకోకుండా దానంతట అదే పాక్కుంటూ వెళ్ళిపోయింది. ఈ కాండము ఇక్కడి నుంచి మొదలుకొని కాయ వచ్చేంత వరకు ఒకసారి కనుక చూసినట్టయితే ఆశ్చర్యంగా ఉంటుంది, ఎంత లావుగా ఎంత దృఢంగా ఉందంటూ. అంతేకాకుండా దీన్ని చాలా పిందెలు వచ్చాయి కానీ కొన్ని పెస్ట్ ఆశించడంలో మొత్తం కట్ చేసి ఆరోగ్యంగా ఉన్నటువంటి ఒకటి రెండు కాయలు మాత్రం ఉంచడం జరిగింది. ఆ తర్వాత పిందెలకి ఏ రకమైనటువంటి హాని కలగకోకుండా ఒక క్లాత్తో ఇట్లా కట్టి వేలాడదీయడం జరిగింది. దీనివల్ల రెండు ఉపయోగాలు ఉంటాయి. దీని పెస్టు నేను చేయలేదు, క్లాత్లో కాయ ఉంటే పిండి ఉంటుంది కాబట్టి దాని హాని జరగదు. రెండవది, తీగ మోయకోకుండా ఈ బరువుని క్లాత్తో పందిరి కట్టడం వలన ఈ బరువు మొత్తం పందిరి మోస్తుంది కాబట్టి సో తీగ కూడా ఎక్కువ హాని జరగకోకుండా ఎక్కువ బరువు పడకుండా ఉంటుంది. ఇంకా హార్వెస్ట్ చేయటానికి ముందుగా ఈ క్లాత్ ఓపెన్ చేసి ఈ షేప్ ఎలా ఉంది, కాయ ఎలా ఉంది ఒకసారి మీ అందరికీ చూపించి సొరకాయ లేక ఆనపకాయ ఇందుట్లో ఉన్నటువంటి పోషక విలువల గురించి తెలుసుకుందాం. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల శరీరాన్ని చల్లబరుస్తుంది. అంతేకాకుండా శరీర బరువును పెరక్కోకుండా కాపాడుతుంది.
మరొక విషయం ఏంటంటే దీన్ని షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు. దీని జ్యూసు షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఇవ్వటం కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పని జ్యూస్ కూడా ఇస్తుంటారు ఆయుర్వేదిక వైద్యంలో. దానికి తగ్గట్టుగానే దీన్ని షేప్ ఇట్లా రౌండ్గా ఉన్నటువంటి షేప్ ఉన్నటువంటిది కూరగా వండుకున్నప్పుడు కానీ మనం ఇంకో రకంగా వండుకున్నప్పుడు కానీ చాలా రుచికరంగా ఉండటం కాకుండా చాలా ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది. సొరకాయలో ఫైబర్ ఎక్కువ, అందువలన బరువు తగ్గటానికి కూడా ఉపయోగపడుతుంది. దీనిలో ఉన్నటువంటి పీచు పదార్థం వలన జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. మలబద్ధకం, యాసిడిటీ, గ్యాస్ ఇటువంటి సమస్యలు కూడా అరికడుతుంది. ఇంకా కిడ్నీ సమస్యలు కానీ మూత్రనాళ సమస్యలు కానీ ఉన్న వాళ్ళైతే సొరకాయను తప్పకుండా వాడాలి. ఇంకా ఈ సొర చెట్టు పండు ఈగ పీడలను చీడపీడలను తట్టుకుంటుంది. అంతేకాకుండా పక్కనున్న మొక్కలకు కూడా రాకోకుండా కూడా ఉపయోగపడుతుంది. ఇంకా చాలా పోషక విలువ ఉన్నటువంటి సొరకాయను తప్పకుండా మీ గార్డెన్లో పెంచుకోండి. అయితే మా యశస్వి గారిని కంట్రోల్ చేయడం చాలా కష్టం అయిపోతుంది. ఈ కాయ నాకు ఇవ్వు, నేను చూపిస్తాను, నేను అని చెప్పని పెద్ద గోల గోల చేసేస్తుందండి. అందుకని ఇవి ఇవ్వకుండా తప్పట్లేదు. ఒకసారి ఆవిడ చేతిలో ఉన్నటువంటి సొరకాయలు కూడా మీరు చూడండి. గుమ్మడి సొర నుండి లేకపోతే హరిదాసు సొర నుండి. ఇది బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క గార్డెన్లో కూడా ఇటువంటి సొరకాయను వేసి పెంచుకోండి. సొరకాయ చాలా ఆరోగ్యమైనది. అంతేకాకుండా దీన్ని ముదిరిపోయిన తర్వాత విత్తనాలు తీసి దీన్ని డెకరేటివ్గా కూడా వాడుకుంటారు తెలుసా. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో వ్రాయండి, మరొక వీడియోలో తప్పకుండా చూపిస్తాను. అప్పటి వరకు యశస్వి చేతిలో ఉన్నటువంటి ఈ సొరకాయని మరొక్కసారి చూసి ఆనందించండి. అంతేకాదు జయంత్ కూడా ఈ ఇందుట్లో పాలు పంచుకుంటానని జయంత్ కూడా వచ్చాడు. మా ముగ్గురు తరఫున మీ అందరికీ హ్యాపీ సొరకాయ, హ్యాపీ గార్డెనింగ్. జై హింద్.